ఎన్టీఆర్కి ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకున్నారట సుహాసిని. ఎన్టీఆర్ అక్క సుహాసిని ఎన్టీఆర్కి కాల్ చేసి ఎంతగానో ఎమోషనల్ అయినట్టుగా సమాచారం. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ అక్క సుహాసిని జూనియర్ ఎన్టీఆర్కి కాల్ చేసి ఎంతగానో ఎమోషనల్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఈ విషయాలు సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అభిమానులు కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ షాక్ అవుతున్నారు. ఎన్టీఆర్ అక్క సుహాసిని జూనియర్ ఎన్టీఆర్ గురించిన విషయాలు మరి చెప్తూ ఎంతో ఎమోషనల్ అయింది. రాజకీయాల్లో ఇప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని, ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఎలా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలో అర్థం కావడం లేదు. నిన్ను రాజకీయాల్లో రమ్మని చెప్పలేం, అలాగే తెలుగుదేశం పార్టీ పరిస్థితి చూస్తూ ఊరుకోలేం. ఇప్పుడు తాతగారు పెట్టిన పార్టీ ఇలా అభాసుపాలైపోతుంటే చూస్తుంటే బాధగా అనిపిస్తోంది. అలా నీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా నిన్ను బేస్ చేసుకుని ఆల్రెడీ కా ఇప్పుడు ఎన్నో రకాల పార్టీలు నిన్ను టార్గెట్ చేస్తున్నాయి. అసలు ఇలాంటి పరిస్థితుల్లో నీకు ఇంటర్నేషనల్ స్థాయి ఫేమ్ ఉంది. ఇప్పుడు సినిమాలో ఇంత క్రేజ్ ఉన్న నిన్ను అన్నీ వదిలి రాజకీయాల్లోకి రమ్మని ఎలా చెప్పగలనంటూ ఎమోషనల్ అయిపోయిందట సుహాసిని. తెలుగుదేశం పార్టీ పరిస్థితులు నేను కూడా చూస్తూనే ఉన్నానని, నేను కూడా రావాలి, సపోర్ట్ చేయాలనే ఆశ నాకు ఉంది. కానీ నన్ను నమ్ముకొని కోట్లు బడ్జెట్ పెట్టినటువంటి వారి నిర్మాతలు ఉన్నారు. వందల కోట్లు ఇప్పుడు మార్కెట్లో మరి స్టీల్ అవుతున్నాయి. ఇటువంటి సందర్భంలో నేను సినిమాల్ని పక్కన పెట్టాలంటే సో వాళ్ళకి వందల కోట్ల నష్టం నా వల్ల వాడుతుంది. ఇది కూడా నేను చేసే ద్రోహం కాదా అని, రాజకీయాల్లో నేను కాకపోతే నా ప్లేస్ని ఇంకొకరు భర్తీ చేస్తారు, కానీ సినిమాలో అలా కాదు కదా అంటూ మొత్తానికి తన అక్క సుహాసినికి కన్విన్స్ చేశారట ఎన్టీఆర్.